సబ్బవరం మండల కేంద్రంలో మహిళా శిశు సంక్షేమ శాఖ మరియు వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో ప్రాజెక్టు స్థాయిలో మంగళవారం తల్లిపాల వారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి మూడు రోడ్ల జంక్షన్లో మానవహారంగా ఏర్పడి స్లోగన్స్ చెబుతూ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సీడీపీఓ లలిత కుమారి మాట్లాడారు. ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు గర్భిణులకు, బాలింతలకు, చిన్నపిల్లల తల్లులకు తల్లిపాల ప్రాముఖ్యత గురించి గ్రామ స్థాయిలోనూ మండల స్థాయిలోనూ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. తల్లి గర్భం దాల్చిన దగ్గర నుండి బిడ్డకు రెండు సంవత్సరాల నిండే వరకు మొత్తం వెయ్యి రోజులని, ఈ వెయ్యి రోజుల్లో పిల్లల్లో ఎదుగుదల ఎక్కువ శాతం జరుగుతుందన్నారు. ముఖ్యంగా ఈ వయసులో పిల్లల యొక్క మేధాశక్తి ఎనభై శాతం జరుగుతుందని, దానికి తల్లిపాలు ఎంతో తోడ్పడతాయన్నారు. దానితో పాటు పిల్లల్లో రోగ నిరోధక శక్తిని కూడా పెంపొందిస్తుందని తెలిపారు. అటువంటి తల్లిపాలను ప్రతి బిడ్డకు తల్లులు అందించాలని, కాన్పు జరిగిన వెంటనే ముర్రిపాలు పట్టించాలన్నారు. అలాగే పిల్లలకు ఆరు నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే పట్టించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సబ్బవరం వారి ఆధ్వర్యంలో ఎంపీడీఓ రామ్మోహన్ రావు, ఏవో షేక్ బాబురావు, ఈఓపీఆర్డీ మహేష్ వారి సమక్షంలో వైద్య ఆరోగ్య శాఖ ప్రతినిధి సిహెచ్ఓ స్వర్ణలత, ఐసీడీఎస్ సూపర్వైజర్లు, సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనకి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు ఈ తల్లిపాల వారోత్సవాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళా సంక్షేమ శాఖ మరియు ఆ, హెల్త్ డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్తో ఈ వారం రోజులు కూడా ఈ తల్లిపాల వారోత్సవాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిపాల ప్రాముఖ్యత గురించి ఆ, కాబోయే తల్లులకి, అలాగే బాలింతలకి, పాలిచ్చే తల్లులందరికీ కూడా ఈ తల్లిపాల ఆవశ్యకత గురించి తెలియజేస్తూ వాళ్ళకి తల్లిపాలు ఇచ్చే విధంగా వాళ్ళకి అవ- అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ తల్లిపాల వారోత్సవాలను నిర్వహించడం జరిగింది. అలాగే మొదటి రెండు సంవత్సరాలు బిడ్డ గర్భం దాల్చి నుంచి, తల్లి గర్భం దాల్చి నుంచి బిడ్డకు రెండు సంవత్సరాలు నిండినంత వరకు ఆ, మ్, మనిషి జీవితంలో అత్యధికంగా బరువు కానీ, ఎత్తు కానీ, మేధాశక్తి కానీ పిల్లల్లో ఎక్కువ శాతం ఉంటుంది. దానికి తల్లిపాలు ఎంతో దోహద చేస్తాయి కాబట్టి ఆ తల్లిపాల గురించి ఆ, అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ వారం రోజులు కూడా వివిధ కార్యక్రమాల ద్వారా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, ప్రాజెక్ట్ లెవెల్లో కూడా ఈ కార్యక్రమాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇవాళ మెడికల్ డిపార్ట్మెంటు, ఇటు పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు, అలాగే ఐసిడిఎస్ సహకారంతో ఇవాళ ప్రాజెక్ట్ లెవెల్లో ఒక ర్యాలీ అనేది నిర్వహించి తల్లులందరికీ కూడా ఈ అవగాహన అనేది.